నెక్స్ట్ పాయింట్లోకి వెళ్దాం.
ఆల్రెడీ హిందువుల్ని విమర్శిస్తూ, హిందువుల్ని బాధితులుగా చూపిస్తూ, ముస్లింలని విమర్శిస్తూ, ఒకవేళ ఔరంగజేబు క్రూయల్ ఫిల్మ్ అనుకుందాం, దాన్ని ఇంత ఘోరంగా చూపించి దీనివల్ల ముస్లిం హేట్రెడ్ పెరిగాయి.
అనుకోవడం కాదు, అవును.
ఔరంగజేబు వారసులేం కాదు కదా, ఇప్పుడు ముస్లింలందరూ కూడా ఔరంగజేబుకి ఏం సంబంధం, ఔరంగజేబు మొఘల్స్ ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ముస్లింలకి ఏం సంబంధం? ఈ హేట్రెడ్ ని బీజేపీ అధికారంలోకి వచ్చిన పెంచుతుంది. మనకి ఢిల్లీలో కూడా ఔరంగజేబు రోడ్డుని మార్చేసి ఆ పేరుని అక్కడ వేరే పేరు పెట్టారు టూ థౌసండ్ ఫిఫ్టీన్ లో. ఆ తర్వాత వరుసగా సినిమాలు తీసుకుంటే కూడా మనకు కేరళ స్టోరీ కానీ, కాశ్మీర్ ఫైల్స్ కానీ, అంతకుముందు వచ్చిన తన్హాజీ అనే సినిమా కానీ, ఆ తర్వాత షికార్ అనే ఒక సినిమా, సెవెంటీ టూ విర్జిన్స్ అనే ఒక సినిమా, హమారే భారత్ అనే సినిమా, గ్రౌండ్ జీరో, ఇలా వరుసగా చాలా సినిమాలు ముస్లింలు విలన్లుగా చూపిస్తూ, హిందువుల్ని బాధితులుగా చూపిస్తూ, ముస్లిం హేట్రెడ్ ని పెంచుతూ హిందువుల ఓట్ల కోసం. ఇదేమి బీజేపీకి హిందూ మతం మీద ప్రేమ, ముస్లిం మతం మీద వ్యతిరేకత ఏం లేదు ఇక్కడ. ఇదంతా ఏంటంటే ఒక మతాన్ని ఉపయోగించుకుని బీజేపీ అధికారంలోకి వచ్చింది, దాన్ని ఉపయోగించుకుని మళ్ళీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఒక ప్లాన్. ఇప్పుడు మామూలు హిందువులకి మామూలు ముస్లింలకి ఏం గొడవలు ఉంటాయి? ఒక మతాన్ని పాటించే వాళ్ళంతా దుర్మార్గులు ఎలా అవుతారు? ఒక మతాన్ని మెజారిటీ హిందువులు ఎందుకు భయపడాలి మైనారిటీ ముస్లింలకి? కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక ఉద్రేకతను రెచ్చగొట్టి లేనివన్నీ క్రియేట్ చేసి చేస్తున్నారు. ఇదే టైంలో కొన్ని ప్రో ముస్లిం సినిమాలు కూడా ఇండియాలో వచ్చాయి. ముల్క్ ఒకటి వచ్చింది, రాజీవ్ ఒకటి వచ్చింది, కేదార్నాథ్ వచ్చింది, గల్లీబాయ్ వచ్చింది, సంతోష్ వచ్చింది, డిప్లొమేట్ వచ్చింది, పఠాన్ వచ్చింది, తర్వాత ఆర్టికల్ ఫిఫ్టీన్ వచ్చింది, టైగర్ త్రీ వచ్చాయి. ఇవన్నీ కొంత బ్యాలెన్స్ గా ముస్లింలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఒక రకమైన ప్రో ముస్లిం సినిమాలు కూడా వచ్చాయి. కానీ ఎక్కువగా మనకు కనబడేది ఈ యాంటీ ముస్లిం ట్రెండ్ అనేది కనబడుతుంది. ముఖ్యంగా ఔరంగజేబు విలన్ చేయడం చాలా అది ఎక్కువైంది. చూడండి, ఔరంగజేబు సమాధిని కూడా కొట్టాలని నిజానికి మరాఠా వీరులు శివాజీ తర్వాత, సంభాజీ తర్వాత కూడా మరాఠా సామ్రాజ్యం ఉంది, వాళ్ళు ఔరంగజేబు కొట్టలేదు. నిజానికి ఔరంగజేబు అంత దుర్మార్గాలు చేస్తుంటే ఔరంగజేబు చనిపోగానే అతని సమాధిని నాశనం చేయాలి కదా, అవేమి చేయలేదు. అంటే
సో బేసిక్గా ఏంటంటే ఈయన ప్రాబ్లం ఏంటంటే ఔరంగజేబు గల్లీ అనేది మార్చి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మార్చి పెట్టారనేది ఈయన ప్రాబ్లం అండి. ఓకే, మీ ఇంటికి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో నేనే అనుకున్నాను, నేనే కబ్జా చేసి మీ ఇల్లు నా పేరు పెట్టేసుకున్నాను అండి. నా పేరు పెట్టేసుకుంటే తర్వాత న్యాయపరంగా లా ప్రకారంగా మీ మీ ప్రాపర్టీ మీకు వచ్చింది. బట్ మీరు అప్పటికి ముసలోళ్ళు అయిపోయారు, మీ ముని మనవలు వచ్చేసారు. మీ ముని మనవలు వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను మీరు కొట్టలేదు, ఓకే, నా పేరు మీరు కొట్టలేదు, మీకు లా ప్రకారంగా మీరు ఉన్నప్పుడే వచ్చింది. బట్ ఆ పేరు అలాగే ఉంచేసుకున్నారు, ఎందుకంటే పేర్లు కావచ్చు, లేకపోతే మీకు తోచి ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు. మీ ముని మనవలు వచ్చి మీ మా తాత సంపాదించింది కాబట్టి, మా ముత్తాత గారు సంపాదించింది కాబట్టి మా మా పేరు మార్చుకుందామని వాళ్ళు మార్చుకుంటే మీరు ఒకవేళ తప్పు పడతారా రైట్ అంటారా కదా? అది తప్ప రైటా మీరు చెప్పండి. ఒకవేళ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి పేరుండి ఆ గల్లీకి అది మారిస్తే చెప్పండి, we also fight together with you. Aurangzeb మీరే చెప్తున్నారు కదా, ఔరంగజేబుకి మన దేశానికి సంబంధం ఏంటి? ఆయన మొఘల్ రాజు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆయన వారసులు కాదు. అలాంటప్పుడు ఆయన గురించి సినిమా తీస్తే మీకు వచ్చిన నొప్పేంటి? అక్కడ ముస్లిమ్స్కి హిందూస్కి పెట్టాల్సిన రచ్చే ఉంది. మీరే చెప్తున్నారు కదా, చెప్పాను కదా, ఈయన పాపం పూర్తిగా అబద్ధం మాట్లాడలేకపోతున్నారు. ఆయన నాయుడు నాయకుడి గురించి ఏదో మాట్లాడాలి మాట్లాడుతున్నాం, ఇదేదో ఒకటి పవన్ కళ్యాణ్ మీద దుమారం లేపాలని వాళ్ళ నాయకుడు చెప్ ఆర్డర్స్ వచ్చినట్టున్నాయి, ఆర్డర్స్ని బట్టి ఈయన మాట్లాడుతున్నారు. కానీ కంప్లీట్గా ఈయనే ఈయన మాట మీద ఉండలేకపోతున్నారు. అండ్ మోర్ ఓవర్ పవన్ కళ్యాణ్ గారు అంట పాకిస్తాన్ మీద లేకపోతే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాని మీద మాట్లాడుతున్నారు, కానీ లోకల్గా మాట్లాడే దాని మీద, లోకల్గా జరిగే వాటి మీద మాట్లాడతలేదంట. ఇదొక నేరం, ఘోరం, పాపం.
లోకల్‌గా ముస్లిమ్స్, హిందూస్ కొట్టుకుంటున్నారండి? నాకు తెలీదు. అంటే నాకు తెలిసినంత వరకు హిందూ, ముస్లిం గొడవలు వచ్చినట్టయితే నాకు తెలీదు. వేరే ఇష్యూస్ అంటారా? ఆహ్, మన హోమ్ మినిస్టర్ ఉన్నారు. అంటే ఇది ఆహ్, ఏదైనా సకల శాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడేవారు కదా! అంటే మీ స మీ ప్రో పార్టీ ఏదైతే ఉందో సకల శాఖ మంత్రి సజ్జల గారే వచ్చి మాట్లాడేవారు. అంతకుముందు ఏ శాఖ ఎవరిదో తెలియకుండా ఒకళ్ళు ఎవరి శాఖ అయినా కొంతమంది నాయకులే వచ్చేసి ముందుకొచ్చి మాట్లాడేవారు. అలా కాదు కదా! ఇప్పుడు ఆహ్, రాష్ట్రంలో ఏదైనా జరుగుతుంటే మనకి హోమ్ మినిస్టర్ ఉన్నారు. ఆవిడే డైరెక్ట్‌గా ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళతో డీల్ చేస్తున్నారు. అండ్ ఒకవేళ ఆవిడది కాదు అనుకుంటే next chief minister will take care. అది చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఉందో ఆయన ప్రోటోకాల్ ఆయన తీసుకుంటున్నారు. మళ్ళీ ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎందుకు మాట్లాడాలి? మాట్లాడకపోయినా ఇష్యూ కాదు. ఆయన మాట్లాడతలేదు అని నేను అన్న కొన్ని ఇష్యూస్ ఆయన కన్సర్న్‌కి వచ్చినాయి, ఆయన మాట్లాడుతున్నారు డెఫినెట్‌గా ఇది జరగాలి, ఇది జరగకూడదని. ఇప్పుడే చెప్తున్నారు కదా! తిరుపతిలో జరిగిన అన్యాయానికి ఆయన నోరెత్తారు సనాతన ధర్మం అని పదకొండు రోజులు దీక్ష చేశారు. అది కూడా మీకు నొప్పి వస్తుంది కదా! మాట్లాడితే నొప్పి అంటున్నారు, మాట్లాడకపోతే నొప్పి అంటున్నారు. <laughs> మీ మీరే చెప్పండి. అండ్ మోర్ ఓవర్ పాకిస్తాన్‌లో యాహ్! వాళ్ళు హిందువుల మీద చేస్తుంది ఘోరమే కదా! మాట్లాడితే తప్పేంటి? బంగ్లాదేశ్‌లో జరిగేది న్యాయం కాదు కాబట్టి మాట్లాడితే తప్పేంటి? మొన్నేంటి పెహల్గామ్‌ది కూడా మీరు సమర్థిస్తారా? ఆయన ఎళ్లారు. సం పెహల్గామ్‌లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ ఇంటికి ఎళ్ళొచ్చారు. అక్కడ వాళ్ళ ఓన్లీ హిందూస్‌నే చంపలేదండి. ఇద్దరు క్రిస్టియన్స్‌ని కూడా చంపారు. మరి దానికి కూడా మాట్లాడారు ఆయన. ఆయన మోర్ ఓవర్ వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్పలేదు. పాకిస్తానీ టెర్రరిస్ట్ అని మాట్లాడారు ఆయన అక్కడ. క్లియర్ కట్‌గా. దానికి మీ ప్రాబ్లమ్ ఏంటి? ఇక్కడ కూడా నాకు ఫ్రెండ్స్ పాకిస్తానీస్ ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడైనా వాళ్ళు వాళ్ళు ఏది అన్యాయం చేస్తారో అన్యాయం అని మాట్లాడతారు. అంతేకాని ఆహ్, హ్మ్, పాకిస్తాన్ మా కాబట్టి మీతో మాట్లాడకూడదని వాళ్ళు ఉండరు. వాళ్ళు అన్యాయం అనేది వాళ్ళు సహించలేరు కొంతమంది. గవర్నమెంట్ చేసేదానికి ప్రజలు ఎందుకు బలవ్వాలో తెలీదు అని వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు. అందరూ అని చెప్పను. కొంతమంది మొహం కూడా చూడరు. ఎందుకంటే because we are Indians. అన్ని రకాల మెంటాలిటీస్ అందరిలోనూ ఉంటారు. సో ఇండివిజువల్‌గా ఔరంగజేబ్ మీద మూవీ తీస్తే మీకే నొప్పి అనేది నా క్వశ్చన్. మీరే చెప్తున్నారు ఇప్పుడున్న ముస్లిమ్స్ వాళ్ళ వారసులు ఖచ్చితంగా కాదు. ఎందుకంటే మత మార్పిడి బలవంతంగా చేసిన కొంతమంది ముస్లిమ్స్ మాత్రమే ఉన్నారు. అండ్ అప్పటి నుంచి ఔరంగజేబు ఆహ్, రాజ్యంలో కూడా ప్రజలు కూడా మైగ్రేట్ అయ్యి ఉంటారు కదా! వాళ్ళ వారసులు ఉండి ఉండొచ్చు కానీ ఔరంగజేబు మా వారసులు అయ్యి ఉండవచ్చు. కంప్లీట్‌గా I totally agree with you. మరి వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేనప్పుడు వాళ్ళకి ఎందుకు బాధ వస్తుందండి? మీకు బాధ వస్తుంది కానీ. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి సనాతన ధర్మం అంటే దాన్ని రక్షించడం అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే you are leftist. అంత మూర్ఖత్వంగా మాట్లాడాలి. మేము లెఫ్టిస్టులం కాబట్టి మేము మూర్ఖంగా ఉండాలి అనేది మీ ఇష్టం అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వరకు అభిమానుల్ని, ఫ్యాన్స్ని అన్నారు కానీ మీరు మూర్ఖత్వంగా మాట్లాడుతున్నారు. పక్క నుంచి మీరే చెప్తున్నారు ఔరంగజేబుకి ఇప్పుడున్న ముస్లిమ్స్కి సంబంధం లేదు. లేనప్పుడు వాళ్ళకి ఎందుకు పెయిన్ వస్తుంది? ఎందుకు ఫైట్ చేస్తారు హిందూస్తో ఆర్ క్రిస్టియన్స్తో కానీ ఎవరైనా ఏ religion. For example Gandhi movie తీశారండి. Who are the villains? Who are the villains? హిందువులా villains? అక్కడ గాంధీ మూవీ రీమేక్ చేసాం ఈరోజు. ఎవరు విలన్స్ అవుతారు? బ్రిటిషర్స్. ఆబ్వియస్గా బ్రిటిషర్స్. బ్రిటిషర్స్ అంటే ఎవరు? క్రిస్టియన్స్. వాళ్ళకి మన ఇండియా క్రిస్టియన్స్కి అసలు సంబంధం ఉందా చెప్పండి?
ఇండియల్ ఇండియాలో ఉన్నవాళ్ళు hundred percent converted Christians, original Christians ఎవ్వరు లేరు. ఒరిజినల్ క్రిస్టియన్స్ ఇక్కడ ఉండరు. డెఫినెట్గా వాళ్ళ కంట్రీ అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. అలా అని ఇప్పుడు లగాన్ మూవీ తీశారు, అందులో విలన్స్ ఎవరండి? అమీర్ ఖాన్ కదా, ముస్లిం తీసిన ఒక మూవీ, ఆయనే డైరెక్ట్ చేశారు, ఆయనే చేసింది. అందులో ఆయన ముస్లిం. <laughs> మీరు చెప్పే విధంగా అయితే ఇక్కడ సినిమాని సినిమా చూడకుండా మీరు చెప్తున్నారు కదా లాజిక్. విలన్స్ ఎవరు? అగైన్ బ్రిటిషర్స్. అంటే ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి దెబ్బలాట పెట్టడానికి లగాన్ తీశారంటారు, అంతే కదా. That's what it is. And Khadgam movie, Khadgam మూవీకి చూద్దాం. ఖడ్గం మూవీకి డైరెక్టర్ నాకు తెలిసి కృష్ణవంశీ గారు, అండ్ స్క్రిప్ట్ రైటర్ ఎవరు ఉండి ఉంటారు కదా, ఆయనే రాశారు లేకపోతే ఇంకెవరైనా రాశారు ఆ స్టోరీ. ఎందుకంటే ఆయనది చాలా పెక్యులర్గా చాలా బాగుంటాయి. నాకు కృష్ణవంశీ గారి మూవీ నేను అసలు మిస్ అవుట్ అవ్వను అనమాట. సో ఆయన మూవీలో ఆ స్క్రిప్ట్ రైటర్ ఎవరు అనేది నాకు తెలియదు, కానీ డైరెక్షన్ అయితే కృష్ణవంశీ గారు తీశారు. అందులో ప్రకాష్ రాజ్ గారు వాళ్ళ తమ్ముడు ఎవరండి? విలన్ ఆయనే కదా అందులో మెయిన్ విలన్ ప్రకాష్ రాజ్ గారి తమ్ముడు క్యారెక్టర్. ఆయన రిలీజియన్ ఏంటి అండ్ హీరో రిలీజియన్ ఏంటి అంటే అక్కడ ముస్లింని విలన్గా చేద్దామని రవితేజ గారు డిసైడ్ అయిపోయినట్టు. మీ లెక్క ప్రకారం అయితే డైరెక్టర్ కాదు, కృష్ణవంశీ గారు డిసైడ్ అయినట్టు. అండ్ ప్రకాష్ రాజ్ గారిని అనవసరంగా మంచిగా ఎలా చూపిస్తారండి? ఆయన కూడా ముస్లిం కదా, అలా ఎలా చూపిస్తారు? ఇప్పుడు ముస్లింని విలన్గా చూపించారు కదా. అలాగే ఇందులో కూడా ఒకవేళ మీ లాజిక్ గురించి చూసుకుంటే హరిహర వీరమల్లులో ఇక్కడ వచ్చి నవాబు ఎవరైతే గోల్కొండ నవాబు ఉన్నారో ఆయన మంచిగా చూపించారండి. ఆయన ఎలా మంచోడు అవుతాడు? ముస్లిమ్స్ అంటే all Muslims are like that కదా, మరి ఆయన ఎందుకు మంచిగా చూపించారు? మీరు మా భద్రాచలంకి అక్షంతలు తలంబ్రాలు ఇస్తారు అని అలా ఎలా చెప్తారు? మీరు చెప్పే పాయింట్లకే మీకే ఆన్సర్ ఉందో లేదో కరెక్ట్గా చూసుకుని మాట్లాడండి. అంటే ఈసారి మీరు బహుశా కొంత ప్రాక్టీస్ చేసి వీడియోలు చేయడం బెటర్ ఏమో, లాజిక్ ఎక్కడో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు బ్రిటిషర్స్ అందరూ విలన్స్ అని కూడా అనలేము. వాళ్ళు ప్రజలు వాళ్ళు ఏం చేస్తారు? ప్రజలకి ఇక్కడికి వచ్చి రూల్ చేసే లీడర్స్కి, ఆ లీడర్స్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు సార్. ఆర్థర్ కాటన్ ఉన్నారు, మనకి బ్యారేజ్లు అవన్నీ చేసిన ఆయన మనకి చాలా మన ప్రజలతో కూడా చాలా చాలా బాగా ఉండేవారంట ఆయన్ని. ఆయనని జనరల్ డయర్ని ఒకే తాటికి కట్టేస్తామా? కట్టలేం కదా. General Dyer general Dyer, Rutherford రూదర్ఫర్డే, Sir Arthur Cotton sir Arthur కాటనే. So three ఇండివిజువల్లో ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ మంచోళ్ళు కాబట్టి రూదర్ఫర్డ్ జనరల్ డయర్ను విలన్ చేయకూడదు అంటారు మీరు. సర్ ఆర్థర్ కాటన్ మంచోళ్ళు కాబట్టి జనరల్ డయర్ రూదర్ఫర్డ్ క్రిస్టియన్స్ కాబట్టి క్రిస్టియన్స్ని విలన్గా చూపిస్తే ఇక్కడ క్రిస్టియానిటీ భావ భావ భావోద్వేగాలు చెలరేగిపోయి కొట్టేసుకుంటారు అంటారు, అంతేనా మీరు? అదేనా మీరు చెప్పేది? అసలు అంటే కొంచెం లాజిక్ యూస్ చేస్తున్నారా లేదా అని డౌట్. ఎవరిలో మూర్ఖత్వం ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఎవరికి లాజిక్ ఉందో ఎవరికి లాజిక్ లేదో మీరు ఆలోచించుకోండి, తెలుస్తుంది.